అసలు మనకి telangana మూమెంట్ ఎందుకు స్టార్ట్ అయింది, అసలు telangana ఆకాంక్ష ఎందుకు డెవలప్ అయింది అదే బేసికల్గా అంటే ఇంతకుముందు లీడర్స్ మనకు కేఆర్ రమేష్ గారు కానీ ఇతర లీడర్స్ telangana మూమెంట్లో యాక్టివ్ ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే మెయిన్ నీళ్లు, నిధులు, నియామకాలు. బేసికలీ it started with మనకు ఈ ఉద్యోగాల నుంచి స్టార్ట్ అయింది. ప్రమోషన్స్ కానీ అపాయింట్మెంట్స్ కానీ చాలామంది అప్పుడు ఆ కాలంలో ఉద్యోగాలు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు చాలామంది ఉద్యోగాలు తీసుకున్నారని ఖమ్మంలో కొంచెం గొడవలు స్టార్ట్ అయినాయి. ఇతర ప్రాంతాలు కూడా అది స్ప్రెడ్ అయింది. బేసికల్లీ స్టార్ట్ అయింది మనకి జాబ్స్ గురించి. బేసిక్ అంటే ఉద్యోగాలలో మనకు షేర్ రావటం లేదు. కానీ అంటే అప్పుడు ఏంటంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు ఆంధ్రాలో ఉండేది, ఇక్కడ మనకు 10 ఉండేది. అయితే మెజారిటీ ఆఫ్ లీడర్స్ కానీ మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యేస్ అక్కడ అటు సైడ్ అటువైపే ఉండేది, ఆంధ్ర సైడ్ నుంచి ఉండేది. ముఖ్యమంత్రి కూడా వాళ్ళే ఉండేది. కాబట్టి ఎప్పుడైతే ముఖ్యమంత్రి వాళ్ళ సైడ్ ఆంధ్ర సైడ్ నుంచి ఉండే వాళ్ళు ఉండేది, ఏ డిసిషన్ తీసుకున్నా కూడా వాళ్ళ ఫేవర్లో తీసుకుంటున్న డిసిషన్. అప్పుడు ముఖ్యమంత్రులు కూడా మెజారిటీ వాళ్ళే ఉండేది. మన దగ్గర నుంచి అయిన పివి నరసింహారావు గారు, డాక్టర్ చెన్నారెడ్డి గారు కానీ ఇది కొంతమంది అయ్యారు. కానీ చాలా మటుకు వాళ్ళ ఆంధ్ర లీడర్ ఉండే. ఇటు any decision was pro Andhra ఉండేది, అలాట్మెంట్ ఆఫ్ ఫండ్స్లో కానీ అలొకేషన్స్లో కానీ. దాంతో ప్రజల్లో కూడా telangana ప్రాంతంలో ప్రజల్లో కూడా కొంచెం వ్యతిరేకత డెవలప్ అయింది. అది బేసికల్లీ స్టార్టెడ్ విత్ మనకి ఏంటంటే అపాయింట్మెంట్స్లో, జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్లో వచ్చింది. అది స్లోలీ స్లోలీ ఆ మూమెంట్ telangana మూమెంట్ ఒక సపరేట్ అయితేనే బాగుంటుండే. ఇంతకుముందు హిస్టారికల్లీ కూడా మనకి ఏంటంటే telangana ఆంధ్రాలో కలపటం కూడా అదొక డిఫరెంట్ ఇష్యూ అయింది. ఎందుకంటే telangana ప్రాంతం చాలా మటుకు మనకు ఇక్కడ కర్ణాటక, ఇక్కడ మహారాష్ట్రతోటి అనుబంధం ఉంది, బార్డర్స్ ఉన్నాయి మనకు. ఇంకా హైదరాబాద్ సిటీ అనేది నిజాం స్టేట్ రూల్లో ఉండేది. అయితే ఉర్దూ ఉండేది ఎక్కువ, ఉర్దూ telangana ఇక్కడ యాస డిఫరెంట్ ఉండేది. పర్టికులర్లీ ఆంధ్ర యాస telangana అయితే కొంచెం డిఫరెంట్ ఉండేది. అయితే మనది ఎప్పుడైతే ఆంధ్ర ప్రాంతంలో కలిపారో వాళ్ళు, ఈ అప్పటి నుంచి కొంచెం యాస కూడా ప్రాబ్లం ఉండేది. అసలు telangana యాస మాట్లాడితేనే అసలు telangana ప్రజలకు అసలు తెలుగే రాదని ఒక సమయం ఉండేది. ఎవరు పెద్ద పడి telangana యాస అనగానే నవ్వేవాళ్ళు చాలామంది. అలాంటిది పోయి స్లోలీ పబ్లిక్లో కూడా ఒక విరక్తి డెవలప్ అయింది. ఏంటంటే మనం సపరేట్ ఉంటే బాగుంటుంది, సపరేట్ telangana ఉంటే బాగుంటుందని అది ప్రజల్లో ఆ ఆకాంక్ష డెవలప్ అయింది. దాంట్లో 1969 కంటే ముందే యాక్చువల్లీ గొడవలు స్టార్ట్ అయినాయి. బట్ 1969లో కొంచెం పీక్ telangana ప్రజాసమితి ఫామ్ చేసుకుని డాక్టర్ చెన్నారెడ్డి గారు ఏదైతే లీడ్ చేశారో అది చాలా ఎఫెక్టివ్గానే ఉండేది. అది చాలా, కానీ because అది వాయిలెంట్గా ఉండే కాబట్టి అప్పుడు ఇందిరాగాంధీ గారు కానీ అదే ఇతర లీడర్లు సెంట్రల్ గవర్నమెంట్లు తొక్కేశారు దాన్ని. అప్పటికి 300 దగ్గర దగ్గర 360 మంది యువకులు చనిపోయారు. ఆ telangana మూమెంట్ నాకు గుర్తుంది ఇప్పటికీ.
ఫస్ట్ బూర్గుమాదేవ్ హాల్లో ఫైరింగ్ అయింది, ఆర్పీ రోడ్ సికింద్రాబాద్లో. అప్పుడు నేను అప్పుడు 8th క్లాస్లో చదువుతా ఉన్నాను. అప్పటి నుంచే అప్పుడైతే ఆ 1969 మూమెంట్ కొంచెం డిఫరెంట్ ఉండేది. 1969లో డైరెక్ట్ ఫిజికల్ అటాక్సే ఉండేది. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎక్కడైనా ఉండే ఇండ్లలో రెంట్కున్నా కూడా ఎక్కడున్నా కూడా డైరెక్ట్ వాళ్ళని అటాక్ చేసేవాళ్ళు. అది చాలా వాయిలెంట్గా పోయింది. వాయిలెంట్గా వెళ్ళాక ఇమీడియట్లీ సెంట్రల్ గవర్నమెంట్ తొక్కేసింది. ఇందిరాగాంధీ 6 పాయింట్ ఫార్ములా అని రకరకాల మన ప్రామిసెస్ చేసేసి telangana ఇక ఇప్పుడు సపరేట్ చేయొద్దు. ఆంధ్ర లాబీ కూడా చాలా పవర్ఫుల్గా వర్క్ చేసింది. అంటే they don't want to leave Hyderabad, Hyderabad వదిలేసి, Hyderabad was capital city and establish city, వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు వాళ్ళు. 69 తర్వాత మళ్ళీ సదురుకపోయిన పబ్లిక్లో కొంచెం కొంచెం ఉండేది, కొంతమంది లీడర్స్లో కూడా మనం సపరేట్ ఉంటే బాగుంటుంది అనుకున్నాను. మళ్ళీ 2001లో అంటే ఒక కారణం కె చంద్రశేఖరరావు గారు ఎప్పుడైతే తెర మీదకి వచ్చారో 2001లో తను telangana ప్రజాసమితి పెట్టారో, తను బేసికలీ కారణం ఏంటంటే తను ఫస్ట్ డిప్యూటీ స్పీకర్గా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, తను మినిస్టర్ ఇవ్వలేదని కోపంతో అని ఒక టాక్ నడిచేది అప్పుడు. ఇంకోటి ఆయన కూడా కొంతమంది వాళ్ళ ఆయనతో ఉన్న లీడర్స్ కూడా చెప్పేది అంటే ఆయన కూడా ముఖ్యమంత్రి కావాలని ఒక కోరిక ఉండే, ఒక సపరేట్ స్టేట్ అయ్యి ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుంది అని మాత్రం ఉండేది. అది పబ్లిక్లో మాత్రం తను ఎప్పుడు చెప్పేది కాదు అది. తను కూడా మూమెంట్ లీడ్ చేస్తే కూడా అప్పుడు కూడా చాలా మందికి అనుమానాలు ఉంటాయి, మళ్ళీ పికప్ అవుతారా లేరా అంటే 69లో మనం చూసాము, 1969లో కూడా telangana మూమెంట్లో చూసాం మనం. అది మళ్ళీ ఫెయిలియర్, ఇలాగే ఫెయిల్ అవుతుందా అని ఎవరికైనా నమ్మకం లేకుండే. కానీ కేసీఆర్ గారు ఒక పాలసీకి ఏంటి, తన పాలసీ ఏంటంటే మనం వాయిలెంట్ ఉండొద్దు, telangana లాబింగ్ చేసి పొలిటికల్ పార్టీస్కి కన్విన్స్ చేసి పార్లమెంట్ బిల్ పెట్టించి తేవాలని తను మాత్రం ఉండేది. చాలాసార్లు నేను కేసీఆర్ గారితో ఇంటరాక్ట్ చేస్తున్నా కూడా అదే చెప్పేది. మామూలుగా పార్టీ ఆఫీస్లో కూర్చేది, అప్పుడు చాలా మీడియాతోటి, ఏ సెక్షన్ ఆఫ్ మీడియాతో చాలా మాట్లాడేది. అంటే జనరల్లీ ఏంటంటే వచ్చి ఇంటరాక్షన్ చేసుకుని తన మైండ్లో తన ఆలోచన లేదు ఉంటే మనకు రిపోర్టర్స్ చెప్పేది ఏంటంటే రేపు పేపర్లో రాయాలి. అప్పుడు నేను డెక్కన్ క్రానికల్ పొలిటికల్ ఎడిటర్గా ఉంటే అయితే చాలాసార్లు నాకు మాట్లాడేది. అప్పటికే నమ్మకం లేకుండేది నిజంగా వస్తుందా రాదా, ఎందుకంటే పవర్ఫుల్ ఆంధ్ర లాబీ ఉంది, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆపుతారు అని. కానీ ఈయనకు మాత్రం మైండ్లో ఉండేది ఎట్లయినా మనము నాన్ వాయిలెంట్గా పోతే మాత్రం డెఫినెట్గా లాబింగ్ తోటి అచీవ్ చేయొచ్చు అని అన్ని పొలిటికల్ పార్టీస్ కలిపి బాగా చేశాడు. telangana మూమెంట్ అది యూనిక్ మనకు, పర్టికులర్లీ కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన మూమెంట్ ఒకటి ఆట పాటలు, రకరకాల వంటలు, రకరకాల ఒక అజిటేషన్ స్టార్ట్ చేశారు. వంట వార్పు అని, లేకుంటే బతుకమ్మని తెచ్చారు మధ్యాహ్నం. బతుకమ్మ అదే Very famous festival Telangana అంటే telangana యాస, telangana రుచులు, telangana పాటలు అవి కలిపి telangana మూమెంట్ స్టార్ట్ చేశాడు, which was quite unique. పబ్లిక్లో కూడా బాగా అట్రాక్ట్ అయింది. అండ్ పర్టికులర్లీ పాటలతోటి చాలా మూమెంట్ వచ్చింది. అది మూమెంట్ అంటే ఒక రోషం కూడా వచ్చింది పబ్లిక్లో కూడా. జయ జయ హే telangana కానీ, అసైదుల్లా ఆర్తి అని పాటలు పాడిన రసమయి బాలకిషన్ గారు కానీ, ఇంకా చాలామంది అందెశ్రీ గారు రాసిన పాటలు ఇవి బికెమ్ వెరీ పాపులర్. అంటే పబ్లిక్లో కూడా ఒక రోషం వచ్చేసి అరే మనం telangana మూమెంట్ కోసం ఫైట్ చేయాలి. ఇంకోటి it was non violent, by and large non violent. కొంత చోట్ల తర్వాత బెదిరించారు ఆంధ్ర లీడర్స్ని కానీ ఆంధ్ర ప్రాపర్టీస్ వాళ్ళని బెదిరించారు, కానీ by and large movement was very peaceful. కాబట్టి కేసీఆర్ గారు సక్సెస్ఫుల్ అయ్యారు. And at the same time Andhra lobby కూడా వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళు కూడా ఏంటంటే ఢిల్లీలో కూడా వాళ్ళకి ఏంటంటే ధీమా, ఎట్టి పరిస్థితుల్లో పార్లమెంట్ బిల్లు పెట్టాలి, బిల్లు పెట్టింది telangana రాదు అని ఢిల్లీలో మనం చూసుకోవచ్చు. వీళ్ళు అజిటేషన్స్ ఉన్నా కూడా వాళ్ళు కొంచెం కేర్లెస్ అయిపోయారు. ఇక్కడ హైదరాబాద్లోనే అజిటేషన్ చేస్తారు, పెద్ద కొంపలు మునిగేది ఏముంది, అది అయ్యేది పోయేది ఢిల్లీలో, మనం ఢిల్లీలో మేనేజ్ చేసుకోవాలని ఆ ధీమా ఉండే. కానీ ఎప్పుడైతే వీళ్ళు మీటింగ్స్లో ఎలక్షన్స్ అప్పుడు సోనియా గాంధీ గారిని కానీ ఇతర కాంగ్రెస్ లీడర్ని తెచ్చి వాళ్ళ మీటింగ్స్లో telangana అనౌన్స్ చేశారు, మేము తప్పక telangana ఇస్తాము. సేమ్ భారతీయ జనతా పార్టీ కూడా అన్నది, కాకినాడ మీటింగ్లో 1 vote 2 states అని ఒక క్యాంపెయిన్ పెట్టారు. సోనియా గాంధీ ఇక్కడ వచ్చినాక 2 శాల్వాలు కప్పుకుంటాను ఎన్నోసార్లు. మన telangana వాళ్ళ telangana రాష్ట్ర సమితి వాళ్ళు ఇచ్చింది కానీ లేకపోతే telangana కూడా తను సపోర్ట్ ఇచ్చుకుంటే మాట్లాడింది. కానీ ఆంధ్ర లాబీ వాళ్ళు ఉండేది మాత్రం వాళ్ళు కూడా అంత ధైర్యంగా లేకుండే. వాళ్ళు ఏంటంటే ఎట్లయినా మా ప్రామిస్ చేసి ఇస్తామా మనం, అయ్యేది లేదు పోయేది లేదు అని. కానీ ఎప్పుడైతే క్యాంపస్లో చాలామంది పిల్లలు కాల్చి చనిపోయారు, కాలబెట్టుకున్నారో, అది I think that has affected ఢిల్లీలో చాలా ఎఫెక్ట్ అయింది అది. And both nationally internationally effect అయింది అది. చాలా మెసేజ్ పోయింది అది. ఏంటంటే చాలా సీరియస్గా ఉంది స్టూడెంట్స్. అయితే నాకు ఒక సీనియర్ కాంగ్రెస్ లీడర్ ఇప్పటికీ గుర్తుంది నాకు, కేవీ రామచంద్రరావు గారు ఉండేది ఒకసారి, తను చెప్పాడు సోనియా గాంధీ గారు మాత్రం ఇచ్చేద్దామంటుంది, I don't like to see this kind of ఈ సూసైడ్స్ నాకు మంచిది కాదు, ఇది మనం ప్రామిస్ కూడా చేసాం వాళ్ళకు, ప్రతి మీటింగ్లో మనం ప్రామిస్ చేసాం telangana ఇచ్చేయాలి కాబట్టి ఇచ్చేస్తే బాగుంటుందని. అప్పటికి telanganaలో ఆంధ్ర లీడర్స్ చాలామంది లాబీ చేసి మన మాట ఇచ్చినంత మాత్రం ఇవ్వాలని ఏముంది, అలా చాలా ఇంతకుముందు కూడా చాలామంది ఇచ్చారు మాటను, మనం ఇవ్వలేదు కదా, why should we give it, అవసరం లేదు అన్నాడు. బట్ సోనియా గాంధీ గారు మాత్రం she was firm. అది కూడా నాకు ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్న అంతకుముందు కూడా కన్ఫర్మ్ చేశారు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు చెప్పారు, ఇవాళ మన telangana వచ్చిందంటే సోనియా గాంధీతో గారితో. ఇంకోటి కూడా జోక్గా అన్నాడు, తను ఇటాలియన్ కాబట్టి ఇచ్చిండ్రు, మన వాళ్ళు ఉంటే మళ్ళీ వెనకకు పోయేవాళ్ళు భయానికి ఈ గొడవలతోటి, లేకుంటే ఈ లాబీ పవర్ఫుల్ లాబీస్ తోటి అని. కానీ ఈ లాబింగ్ మాత్రం బాగా చేశారు వాళ్ళు కూడా. సపరేట్ ఆంధ్ర మూమెంట్ కూడా మళ్ళీ లాంచ్ చేశారు, యాంటీ telangana లాంచ్ చేశారు.
ఇంకా రకరకాలుగా ఇబ్బంది పెట్టాలని రాయల telangana కూడా ఒకటి ఫ్లోట్ చేశారు. అంటే దాంట్లో అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినారు. మనకు కర్నూలు, అనంతపూర్ కూడా కలిపి చేయాలని కూడా ఒక ప్రపోజల్ పెట్టారు. అలాగా రకరకాలుగా ఇబ్బందులు పెట్టి telangana ఎట్టి పరిస్థితి telangana రానియొద్దు, telangana రావద్దు అని మాత్రం వాళ్ళు ఆంధ్ర లాబీ మాత్రం చాలా పవర్ఫుల్గా వర్క్ చేశారు. బట్ అల్టిమేట్లీ ప్రజలు కోరుకున్నది, ప్రజలు అడిగినది, ప్రజల డిమాండ్ వరకు ఇంపాక్ట్ మాత్రం నేషన్ వైడ్గా బాగా అట్రాక్ట్ అయింది అది telangana మూమెంట్. అండ్ దీనికి నిజంగా చెప్పాలంటే సెకండ్ మూమెంట్ మాత్రం కేసీఆర్ గారిని క్రెడిట్ ఇవ్వాలి. ఏమని చేయను కానీ బాగా లాబింగ్ చేశాడు తను ఢిల్లీలో కానీ అన్ని పొలిటికల్ పార్టీస్ని వెళ్ళి కలిచారు, అందరితో రిక్వెస్ట్ చేశారు. తను ఇక్కడ కూడా ప్రజలను కూడా పర్టికులర్లీ telangana యాస హ్యాస్ బికమ్ వెరీ పాపులర్. ఎందుకంటే ఒకప్పుడు మనం telangana యాస మాట్లాడడానికి భయపడేవాళ్ళం, కానీ కేసీఆర్ వచ్చేసి టిపికల్ telangana యాసలో పబ్లిక్ మీటింగ్స్ ఏదైతే అడ్రస్ చేశాడో అప్పుడు చాలా జనాలు కూడా అట్రాక్ట్ అయ్యారు. అందుకే ఆ యాస ఎప్పుడూ పబ్లిక్లో మనం అన్ని ఏం లేదు, పబ్లిక్ మీటింగ్స్లో చాలా పాలిష్గా తెలుగు ఉండేది. మోస్ట్లీ ఆంధ్ర తెలుగు, తెలుగు అంటే పర్టికులర్ కృష్ణా గుంటూరు డిస్ట్రిక్ట్ లాంగ్వేజ్ చాలా పాపులర్. తెలుగు అంటే అదే కృష్ణా గుంటూరు డిస్ట్రిక్ట్ లాంగ్వేజే. మన telangana యాస తెలంగాణని యాస తెలుగే కాదు అన్నట్టు ఉండేది. కానీ కేసీఆర్ గారు దాన్ని మొత్తం మార్చేసి ఆ telangana యాసతో పాపులర్ చేశాడు. ఆ యాసతో ఎన్నో పిక్చర్లు కూడా వచ్చాయి. మన ఫిదా అని ఒక పిక్చరు, ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడైతే పెద్ద పాపులర్, ఏ హీరో ఏ హీరోయిన్ కూడా telangana యాసలో మాట్లాడితే ఒకప్పుడు విలన్లు గిట్ట మాట్లాడేది, ఇప్పుడు మాత్రం హీరోస్ కూడా అదే telangana యాసతో పాపులర్ చేశారు. కాబట్టి సక్సెస్ఫుల్గా ఆ మూమెంట్ ల్యాండ్ చేసి తను ఒక నాన్ వైలెంట్గా స్ట్రగుల్ చేసి అచీవ్ చేశాడు. And credit should certainly go to KCR. And ప్రజలు, పబ్లిక్ కూడా బాగా కోఆపరేట్ చేశారు. పబ్లిక్ కూడా అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ ఎజెండా లేకుండా పక్కన పెట్టేసి irrespective of their political background JAC form చేసి మన దానికి కేసీఆర్ గారు ఉంటే ఒక పొలిటికల్ పార్టీ లీడర్ ఉంటారని కోదండరామ్ గారిని పెట్టేసి మూవ్మెంట్ చేశారు. అప్పుడు నేను చాలా మీటింగ్స్ అటెండ్ చేశాను. నేను కోదండరామ్ గారిని పిలిచేది. అప్పుడు ఏముందంటే జర్నలిస్ట్ కూడా భయపడేది మూమెంట్లో వెళ్ళాలన్నా కూడా. పర్టికులర్లీ మా ఇంగ్లీష్ ప్రెస్లో కంటే ఎన్నో మంది మేము రిక్వెస్ట్ చేసాం కూడా ఎవరు రాకపోయేది. నేను ఎన్నో మీటింగ్లో నేను ఒక్కనే ఉండేవాడిని కోదండరామ్ గారు పిలిచినప్పుడు. ఎందుకంటే వేరే పేపర్లు అంతా they don't not be part of ఈ మూమెంట్లో ఉండొద్దు అని. అంటే మా డెక్కన్ క్రానికల్లో కూడా మాకు కొంచెం ఇబ్బంది ఉండేది. అంటే బాసెస్ ఫ్రమ్ ఆంధ్ర రీజన్, కానీ వాళ్ళు మాకు జనరల్గా ఎప్పుడు ప్రెషర్ పెట్టలేదు, మీరు పార్టిసిపేట్ చేయొద్దా లేదా మీరు వ్యాసాలు రావద్దా అని. కానీ జనరల్గా ఈవెన్ మీడియాలో కూడా ఒక అన్అనౌన్స్డ్ ఒక రిస్ట్రిక్షన్స్ మాత్రం ఉండేది. ఎక్కువ telangana మూమెంట్కి సపోర్ట్ ఇవ్వద్దు అనే ఉండేది ఆ మూమెంట్లో, ఆ కాలంలో. కానీ ఎప్పుడైతే మూమెంట్ పికప్ అయిందో ఈవెన్ మీడియా కూడా they had to support the movement, highlight చేయాల్సి వచ్చింది. వాళ్ళు కూడా బాగా ట్రై చేశారు, ఈ మూమెంట్ పబ్లిక్లో హైలైట్ ఎక్కువ కావద్దు అని. కొంచెం నెగిటివ్గానే ఉండేది అప్పుడు. బట్ సబ్సిక్వెంట్లీ ఎప్పుడైతే ప్రజలు బయటకు వచ్చి మిలియన్ మార్చ్ అని రకరకాల మనకు ప్రోగ్రామ్స్ ఎప్పుడైతే అట్రాక్ట్ అయినారో లక్షల మంది ప్రజలు బయటకు వచ్చేసారు, పబ్లిక్ మీటింగ్స్కి అటెండ్ చేశారు.
ఎలక్షన్స్లో తను టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే గెలిచారో అప్పటి నుంచి కొంచెం మీడియా కూడా కొంచెం చేంజ్ అయిపోయి సపోర్ట్ ఇచ్చే స్టార్ట్ చేశాను. But ultimately it is a unique moment in the world అండి, పర్టికులర్లీ telangana మూమెంట్. నాన్ వైలెంట్గా ఒక స్టేట్ని అచీవ్ చేసినంటే it is something very unique. And particularly ఆ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్, ఆ పాటలతోటి మాత్రం ఒక ఊపు ఊపింది telangana మూమెంట్లో. అండ్ ప్రజలు కూడా అట్రాక్ట్ అయినారు. నేషనల్ ఇంటర్నేషనల్లీ కూడా డిస్కషన్లో వచ్చింది ఇది telangana. This is one of the most rarest moment. ఇప్పుడు June 2 formation 10 years decennial celebration కాబట్టి it's really memorable moment అనిపిస్తుంది. కేసీఆర్ గారు నిజంగా బాగా ఆ మాటలతోటి కానీ తన పొలిటికల్ అక్యుమెన్షిప్ తోటి కానీ అచీవ్ చేశాడు. దాన్ని ప్రజలు కూడా బాగా సపోర్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ telanganaతో అడ్వాంటేజ్ ఏమైంది అని అంటే మన ముఖ్యమంత్రి ఉండి మన telangana ప్రాంతం మాత్రం ముఖ్యమంత్రి ఉంటాడు, మన వనరులు కానీ మన ఉద్యోగాలు కానీ మనం డిసైడ్ చేసుకోవచ్చు, మాకు ఆ ఇన్ఫ్లుయెన్స్ లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు ముఖ్యమైన మనకి telangana మూమెంట్ మనకి ఎంత ర్యాపిడ్గా డెవలప్మెంట్ అనుకున్నామో, ఎంత అచీవ్ చేసాం అనుకున్నామో ఇంకా కాలేదు. It will take some time. It's a small state, federal 10 years అయింది. ఇప్పుడు గవర్నమెంట్స్ కూడా మారాయి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక విజన్ తోటి వచ్చాడు. తను ర్యాపిడ్గా అగ్రికల్చర్ సెక్టర్ని ఫోకస్ చేశాడు. తను రకరకాల కొత్త కొత్త స్కీమ్స్ పెట్టాడు. ప్రాబ్లం ఏమవుతుందంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ ఫ్రీబీస్ ఎక్కువైపోయింది. ఈ ఫ్రీ ఏదైతే ఇద్దామని అనుకుని ప్రజలకు అనుకుంటున్నారు, అక్కడ దెబ్బతింటున్నారు. ఎందుకంటే ఎక్కువ ఫ్రీబీస్ ఇస్తున్నారంటే డెవలప్మెంట్ కోసం ఫండ్స్ ఉండేవి, ఎన్ని లోన్స్ తీసుకున్నా కూడా కష్టం. ఇప్పుడు కేసీఆర్ గారు ఇప్పుడు లక్షల కోట్ల లోన్స్ తీసుకున్నారని ఆల్రెడీ వస్తుంది, ప్రాజెక్ట్స్ కట్టేశారు. దాంతో ఇప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా కొంచెం ఇబ్బందికరమై ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ వెళ్ళాక కూడా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చారు, తను కూడా 6 హామీలు 6 గ్యారంటీస్ ఇచ్చారు వాళ్ళు. అవి కూడా ఇంప్లిమెంట్ చేసానికి చాలా కష్టమవుతుంది. రైతు బంధు పేర్లు మార్చారు, రైతు బంధు పోయి రైతు భరోసా అయింది. కానీ అల్టిమేట్లీ డబ్బులు అయితే కావాలి కదా, ట్యాక్సెస్ పెంచలేరు, మళ్ళీ రిసోర్సెస్ మాపప్ చేయాలి. కాబట్టి ఏ గవర్నమెంట్ కూడా telangana వచ్చినా కూడా ఇబ్బందులు మాత్రం సపరేట్. ఒకటి ఏంటంటే మనకు ఫ్రీడమ్ ఉంది, మన telangana ప్రాంత వ్యక్తి ముఖ్యమంత్రి అవుతారని ఒకటే మనకు హ్యాపీనెస్ ఉంది. కానీ జనరల్గా చూస్తుంటే మాత్రం డెఫినెట్గా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మాత్రం చాలా అవుతుంది. దానికి ప్రజలు కూడా కారణమే. ప్రజలు కూడా మనకి అన్ని ఫ్రీగా కావాలి, ఫ్రీగా రైస్ కావాలి, ఫ్రీ కరెంట్ కావాలి, ఫ్రీ బస్సులు కావాలి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక ఫ్రీ బస్సులు పెట్టారు, దాని మీద ఎక్స్చెకర్ మీద చాలా ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా నడిపించాలంటే అన్ని ఫ్రీగా ఇచ్చేసి ఎవరికో ఒకటి బాధాలు కదా, ఎవరికో ఒకటి ట్యాక్స్ చేయాలి. దాంట్లో middle class, upper middle class వాళ్ళు వస్తున్నారు. దాంట్లో బేసిక్గా మనకు గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఫస్ట్ ఎడ్యుకేషన్, ఈ హెల్త్ ఒకటి మీద ఫోకస్ చేయాలి. కానీ ఏ గవర్నమెంట్ కూడా చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎడ్యుకేషన్ చూస్తున్నాం మనం, ఒక ఎల్కేజీ పిల్లలకి వెళ్ళాలంటే 1,00,000 రూపాయలు ఫీజు కావాలి. ఇప్పుడు లక్ష, లక్షన్నర కావాలి. హాస్పిటల్ పోవాలంటే 1,00,000 రూపాయలు లేని బిల్ అవుతలేదు. కాబట్టి ఏ గవర్నమెంట్ కూడా ఫస్ట్ చేయాలి అంటే ఈ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చూడాలి. కానీ ఈ ఫ్రీ అన్నీ ఇస్తూ ఉంటుంటే గవర్నమెంట్ కూడా డబ్బులు లేవు, ఎక్కడ నుంచి చేస్తారు వాళ్ళు? కాబట్టి it's a very vicious circle అవుతుంది. దానికి ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. మనకి ఎంత బుక్కట్ల తినే అలవాటు కొంచెం మానేసి కనీసం ట్యాక్సెస్ కట్టేసి మనకు ఈ ఎడ్యుకేషన్, హెల్త్ మీద ఫోకస్ చేసి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి. కానీ ఏ ఎలక్షన్స్ చూస్తే మళ్ళీ కొత్త ప్రామిసెస్ వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ చూసాము, మళ్ళీ రకరకాల ప్రామిసెస్ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఎలక్షన్స్ వస్తే మళ్ళీ కొత్త ప్రామిసెస్ చేశారు. ఉన్న ప్రామిసెసే ఫుల్ఫిల్ అయితే లేదు, మళ్ళీ కొత్త ప్రామిసెస్ ఫుల్ చేయాలంటే ఇక్కడ నుండి డబ్బులు ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. మనం telangana అచీవ్ చేసుకున్నాము, it's great thing. కానీ ఆ telangana నిలబెట్టుకోవాలి, చూడాలి.
అంటే కేసీఆర్ రెజీమ్ పాజిటివ్ వేలో పోయిందా, నెగిటివ్ వేలో పోయిందా? అంటే చేయాల్సినంత చేసే అవకాశం ఉండి కూడా కేసీఆర్ చేయలేకపోయాడా? సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉందా? మనం ఏదైతే కోరుకున్నామో సెల్ఫ్ రెస్పెక్ట్ అని.
telangana కేసీఆర్ గారు గవర్నమెంట్ ఫామ్ చేశాక తను కూడా వచ్చింది. ఫస్ట్ 10 ఇయర్లో మాత్రం తనకు చాలా తక్కువ మెజారిటీ వచ్చింది, బార్డర్లోనే వచ్చింది, 63 సీట్లే వచ్చాయి ఎమ్మెల్యే అవుట్ ఆఫ్ 119. తను డెఫినెట్గా తను వచ్చిన బేసిక్గా కొన్ని ఫోకస్ చేశాడు. ఒకటి నీళ్ళ మీద, మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేశాడు, అది కాంట్రవర్సీ అయినా కూడా కాళేశ్వరం కట్టాడు. ఈ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్, ఇంటింటికి డ్రింకింగ్ వాటర్ అని ఒకటి ఇంతకుముందు కూడా ఉండేది మనకు, పీడబ్ల్యూడి స్కీమ్స్ అనేది మనము అది దానికి పేరు మార్చారు. కేసీఆర్ గారు ఒకటి ఏం చేశారంటే ప్రతి ఒక్క ప్రాజెక్ట్గా యూనిక్ telangana పేర్లు పెట్టారు. భగీరథి, మిషన్ భగీరథ అని, మిషన్ కాకతీయ అని ఒక అట్రాక్టివ్. కానీ ఆ పాత ఆ కాలంలో ఏంటంటే మన కాంగ్రెస్ పీరియడ్లో పీడబ్ల్యూడి స్కీమ్స్ అని పెట్టారు. కానీ డెఫినెట్గా తను డ్రింకింగ్ వాటర్ స్కీమ్లో మాత్రం బాగా చేశారు. మనకి అంటే ఆ పీరియడ్లో లక్కీ, దేవుని దయ అనుకోండి, ఏమని అనుకోండి, మనకు ఈ డ్రాట్ సిచ్యువేషన్ మాత్రం లేకుండే telangana పర్టికులర్లీ కేసీఆర్ పీరియడ్లో. అండ్ పవర్ సప్లై కూడా తను బాగా డబ్బులు ఖర్చు పెట్టాడు. తను ఏం చేశాడు తర్వాత చాలా ఎక్సెసివ్ డబ్బులు ఖర్చు పెట్టాడు, కానీ పవర్ కట్స్ మాత్రం లేకుండేది. బై అండ్ లార్జ్ కొంచెం స్టేబుల్గానే ఉండే పవర్ సప్లై. స్కీమ్స్ కూడా కొంచెం ఐరన్ హ్యాండ్ ఆల్మోస్ట్ కేసీఆర్ గారు మనం ఎవరైనా ఏమని అనుకున్నా కూడా తిట్టినా డిక్టేటర్ లాగా వన్ మ్యాన్ రూల్ ఉండేది. కాబట్టి ఆయనకి ఎవరు చెప్పే పరిస్థితి లేదు. ఆయనకి ఆయన దగ్గర వెళ్ళి ఎవరైనా అడ్వైజ్ ఇచ్చి ఆయనకి ఇచ్చేయమనే పరిస్థితి కూడా లేకుండే. కాబట్టి ఆయన చెప్పిందే వేదం ఉండేది, ప్రతి ఒక్కరు ఆయన వినేవాళ్ళు. అదొక భయం ఉంది. ఆల్మోస్ట్ ఒక వన్ మ్యాన్ రూల్ 10 years నడిపించాడు తను. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చాక కాంగ్రెస్ పార్టీ is different setup. అంటే almost every leader is chief minister కాబట్టి వాళ్ళని ఇంప్లిమెంట్ అయినా కూడా కొంచెం రేవంత్ రెడ్డి గారు కొంచెం స్ట్రాంగ్గా మన కేసీఆర్ లాగానే కొంచెం ఒక స్ట్రాంగ్ ఉంది, మంచి వక్త, బాగా మాట్లాడతాడు. తను ప్రామిసెస్ చేశాడు, స్లోగా ఏం చేశాడు. కేసీఆర్ పీరియడ్లో మేజర్గా ఈ ఫెయిలియర్ అనిపింటే నాకు అనిపించింది పర్టికులర్లీ ఎడ్యుకేషన్ దాంట్లో. తను కేజీ టు పీజీ అని ఒక ప్రామిస్ చేశాడు, అది చేయలేకపోయాడు. Then hospitals కూడా మోడర్నైజ్ చేశాను ప్రతి డిస్ట్రిక్ట్లో, అంటే ఇంకా కొన్ని డిస్ట్రిక్ట్లో స్టార్ట్ చేశారు, జనరల్ హాస్పిటల్స్ గిట్ట ఎస్టాబ్లిష్ చేశాడు. కానీ ఫైనల్లీ మన గ్రాస్ రూట్ లెవెల్లో ప్రతి ఒక్క బస్సుకి దవాఖానా, మంచి హాస్పిటల్, మెడికల్ ఫెసిలిటీస్ మాత్రం చేయలేకపోయాడు. అది రోడ్ నెట్వర్క్ ఓకే పర్లేదు, బాగానే ఉండేది తన పీరియడ్లో. డ్రింకింగ్ వాటర్ మా సప్లై మాత్రం, డ్రింకింగ్ వాటర్ ఎలక్ట్రిసిటీ మాత్రం పెద్ద ప్రాబ్లం లేకుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పీరియడ్లో చూడాలి మనకి, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి వీళ్ళు మళ్ళీ వీళ్ళు ముందే చెప్పేశాడు ఆయన, నా దగ్గర ఇక్కడ డబ్బులు అయితే లేవు, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అని చెప్పాడు. కాబట్టి తను ఇంప్లిమెంట్ చేశాడా లేదా, తను బేసికలీ ఈ ఫ్రీ బస్ సర్వీస్ కానీ ఇంకా ఈ రైతు భరోసా ఈ స్కీమ్స్ అవన్నీ ఇంప్లిమెంట్, అది కూడా తను డబ్బులు వేయలేకపోయిండు, ఎందుకంటే డబ్బులు లేవు ఖజానాలో. కాబట్టి ఏ గవర్నమెంట్ ఉన్నా ఇబ్బందికరమే. అంటే ఈ ప్రామిసెస్, ఫ్రీ ప్రామిసెస్ చేసి మళ్ళీ గవర్నమెంట్ని నడిపించాలంటే మాత్రం ఏ గవర్నమెంట్ తోటి కాదు ఇది.
రిప్రెషన్, అన్డెమోక్రటిక్ యాటిట్యూడ్ పెద్దగా క్రిటిసిజం వచ్చింది గవర్నమెంట్ మీద.
కేసీఆర్ గవర్నమెంట్లో మాత్రం ఇప్పుడు ఈ మధ్యన బయటకు వచ్చింది మనకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ఇట అంటే ఆల్మోస్ట్ తను వన్ మ్యాన్ రూల్ ఉండేది కేసీఆర్ గారు. అంటే నేను చూసిన కేసీఆర్ telangana మూమెంట్లో ఉన్న కేసీఆర్కి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్కి చాలా తేడా ఉండేది. ముఖ్యమంత్రి అయినాక he was చాలా తక్కువ కలిసేవాడు. ఏదైనా అవసరం ఉన్నా కూడా ఎప్పుడైనా ఫోన్ చేసి ఇది పేపర్లు ఏదైనా వేయించేది ఉంటే తను చెప్పేవాడు, తను వేయించుకునేవాడు. కానీ చాలా లిమిట్. అంటే I don't know general TRS leaders ఏంటంటే మళ్ళీ ఎవరైనా కలిసిన వాళ్ళు వచ్చి ఏం అడుగుతాడో, ఏం పోస్ట్ అడుగుతాడో, లేదంటే ఏం పైరవి ఉంటుందో ఏమో generally he used to avoid. And subsequently కూడా చాలామందిని అవాయిడ్ చేశాడు మా కలవటమే. కానీ ఏదైనా కోర్ ఒక ఐదారు మంది కేటీ రామారావు గారు కానీ హరీష్ రావు కానీ వాళ్ళతోటే ఎక్కువ నడిపించిన కేసే, కానీ వేరే వాళ్ళని యాక్సెస్ మాత్రం చాలా తక్కువ ఉండేది. నేను 2006-14 తర్వాత చాలా తక్కువ కలిచాము. మీడియా ఇంటరాక్షన్ కూడా లేకపోయేది అంత. మీడియా ఇంటరాక్షన్ కూడా ఎవరైనా అంటే చాలామంది మనకి పొలిటికల్ లీడర్స్ వెళ్ళి అని అంటే బాగా అహంకారం వచ్చింది, తను యాక్చువల్లీగా నా అంతవాడు ఎవరు లేనట్టు ఆ ఫీలింగ్ వచ్చేసింది తనకు, కలుసలేడు ఎవరికి, మాట్లాడి కూడా ఎవరైనా ధైర్యంగా మాట్లాడడం కూడా కొంత శ్రమ చేసేవాడు, కలిసేవాడు కాదు. ఎవరైనా జనరల్లీ ఇప్పుడు ఎమ్మెల్యేస్ గిట్ట ఉంటారు కదా, నాకు ఇప్పటికీ గుర్తుంది ఒక లీడర్ వెళ్ళేసి తను మార్నింగ్ 10:30కి వెళ్తే ఈవినింగ్ 4:30-5 అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఏం చాలా దూరం వచ్చినావు అని అంటే ఏం లేదు సార్ మేము కలుద్దామా అంటే సరే అని వెళ్ళిపోయాడంట. ఆ లీడర్ ఎందుకు వస్తాడు ఎవరికైనా ఏదో అని పోస్టు ఏదో కావాలని వస్తాడు కదా, కానీ అలాగా అవాయిడ్ చేసేవాడు. అండ్ వాళ్ళ ఉన్న కోటరీతోటే నడిపించేవాడు. దాంతో బాగా బ్లేమ్ అయిపోయాడు. అహంకారం వచ్చింది అని మాత్రం పబ్లిక్లో మాత్రం మెసేజ్ వెళ్ళిపోయింది. పొలిటికల్ లీడర్స్ కూడా ఎమ్మెల్యేస్ కూడా భయపడ్డారు, ఊరికే ఆయన పోయి కలిసి ఏమన్నా కలవడు చేయడం అంటే ఉట్టిగా ఇన్సల్ట్ అవుతాం, మనం ఇన్సల్ట్ ఫీల్ అవుతామని. అది మాత్రం చాలా ఇంపాక్ట్ అయింది. Totally one man rule dictatorship లాగానే నడిపించాడు తను.
డిక్టేటర్షిప్లో ఎట్లా అంటే కొన్ని మంచి అయితే కొంచెం చెడు అయితే decision will be easy to take. కానీ వెన్ ఒక ప్రజాస్వామ్య గవర్నమెంట్లో మాత్రం అలాంటివి నడవదు. ఎప్పుడైనా ప్రజల్లో కూడా ఆ వ్యతిరేకత వస్తుంది, లీడర్లు కూడా ఎమ్మెల్యేస్ కూడా ఆ వ్యతిరేకత వచ్చింది.
అంటే ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి? ఆస్పిరేషన్స్ ఫుల్ఫిల్ కాకపోవడమా?
ఒకటి యాంటీ ఇన్కమ్ ఓడిపోతానికి కారణం ఏంటంటే మనకి 2 టర్మ్స్ అయింది, పబ్లిక్లో కూడా ఒక వస్తుంది కదా యాంటీ ఇన్కంబెన్సీ డెవలప్ అవుతుంది. 2 సార్లు ఇచ్చినాం కదా అంటే నేను కూడా ఎలక్షన్ అప్పుడు బయట టూర్ వెళ్ళినప్పుడు జనరల్ పబ్లిక్లో ఏంటంటే 2 టర్మ్స్ ఇచ్చాం కదా, ఇంకోసారి ఇస్తే ఏం తప్పేముంది, ఇంకో పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఇస్తే ఇంతకుముందు రూల్ చేశారు కదా కంబైన్ వాళ్ళు, ఇస్తే తప్పేముంది, ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా అని అనుకున్నాను. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళకు ఈ 6 గ్యారంటీలు కానీ ఈ ఫ్రీ బస్సులు అది కూడా కొంచెం అట్రాక్ట్ అయింది. కానీ బేసికల్లీ కేసీఆర్ మీద ఒకటి ఏంటంటే కానీ యాక్సెసిబుల్ లేదు అని వాళ్ళ ఎమ్మెల్యేస్ నుంచి బాగా ప్రచారం అయింది. అది గ్రౌండ్ లెవెల్లో అహంకారం వచ్చింది మనిషికి, బాగా అహంకారం. ఆయన మాట తీరి, ఆయన యాస కానీ, ఆయన పబ్లిక్ స్పీచెస్ కానీ, మీరు ఓటు వేయకపోతే నేను పోయి పండుకుంటాం, ఇష్టం ఏమని చేసుకొని మీరు అది ఇది అని చాలాసార్లు పబ్లిక్ మీటింగ్లో డైలాగులు కొట్టాడు. కానీ అది కూడా ఇంపాక్ట్ అయింది. అయితే బేసికల్లీ పబ్లిక్లో మెసేజ్ పోయింది. పొలిటికల్ లీడర్స్ ఆయనతో ఉన్న వాళ్ళకి అందరికీ ఏంటి అని అంటే ఈయనకు బాగా అహంకారం వచ్చింది. ఒకసారి నిజంగా అంటే ప్రైవేట్లో అయితే చాలాసార్లు చెప్పేవాళ్ళు మాకు, ఒకసారి ఓడిపోతేనే బాగుంటుంది, అసలు ఓడిపోవాలన్నా ఇది ఎట్లయినా పోతే ఉండదు, అప్పటిదాకా సెట్ కారు వీళ్ళు అన్నట్టు. ఆ అహంకారంతో కొంచెం పోయిందని మాత్రం ఎఫెక్ట్ అయితే పోయింది ఆ మెసేజ్.